అఖిల్ గీతల చేతులు చూసిన స్వామీజీ అసలు వీళ్ళిద్దరికీ పెళ్ళయిందా అని అడుగుతాడు. ఆ మాటకి అఖిల్ గీతలు కంగారు పడిపోతారు. ఇక జాగృతి అయితే ఏంటి స్వామి అలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి పెళ్ళయింది కదా అని అంటూ ఉంటుంది. ఇక గీత అఖిల్ కూడా అవును స్వామి మాకు పెళ్ళయింది, మేము స్వయంగా గుళ్ళో పెళ్లి చేసుకున్నామని చెప్తారు. ఎక్కువసేపు స్వామీజీ అక్కడే ఉంటే ఎక్కడ నిజం చెప్పేస్తారో అని భయపడి అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, పూజకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చెయ్యండి స్వామీజీ, మేమే దగ్గరుండి చూసుకుంటామని చెప్తాడు. ఇక స్వామీజీ అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత గీతని అఖిల్ని పిలిచి వాళ్ళమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది, ఎప్పుడూ లేనిది స్వామీజీ ఎందుకు అలా సందేహంగా మాట్లాడారు, నిజం చెప్పండి, నీకు గీతకు నిజంగానే పెళ్ళయిందా లేక పెళ్లి చేసుకున్నట్లు మాకు అబద్ధం చెప్పి నాటకమాడుతున్నారా అని జాగృతి అడుగుతూ ఉంటుంది. కానీ అఖిల్ మాత్రం లేదమ్మా మా ఇద్దరికి నిజంగానే పెళ్ళయింది అని కొంచెం తడబడుతూ చెప్తాడు. గీత కూడా తడబడుతూ అవునత్తయ్య గారు మాకు పెళ్ళయింది, నిజంగానే మేము భార్యాభర్తలం అని చెప్తూ ఉంటుంది. మీరు నిజంగా పెళ్లి చేసుకుంటే స్వామీజీ అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అంతసేపు కామ్గా ఎందుకున్నారు, నిజం చెప్పు అని అంటూ ఉంటే అఖిల్ మాత్రం లేదమ్మా నిజంగానే పెళ్ళయిందని చెప్తూ ఉంటాడు. ఇక జాగృతి అఖిల్ చేయి తీసి తన నెత్తి మీద పెట్టుకుని నిజం చెప్పు అఖిల్, నీకు గీతకి నిజంగా పెళ్ళయిందా, నా మీద ఒట్టేసి చెప్పు, ఈ అమ్మ మీద ఏమాత్రం ప్రేమ గౌరవాలున్నా నిజం చెప్పు అఖిల్ అని జాగృతి అంటూ ఉంటుంది. మీ అమ్మ అంతలా అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా అలాగే ఉన్నావేంటి అఖిల్ అని అఖిల్ వాళ్ళ నానమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే ఇంకా నిజం చెప్పక తప్పదని, అవునమ్మా నాకు గీతకి పెళ్లి జరగలేదు, కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల నేను గీత పెళ్లి చేసుకున్నట్టుగా నాటకమాడాము, గీతని నేను పెళ్లి చేసుకోలేదు అని అఖిల్ అంటాడు. ఇక జాగృతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే ఇన్ని రోజులు భార్యాభర్తలుగా నాటకమాడారా, నన్ను ఇంత మోసం చేస్తారా, ఎలాంటి పరిస్థితులైనా కానివ్వు, కానీ నాకు ఒక మాట చెప్పుంటే నేను ఆ పరిస్థితుల్ని అర్థం చేసుకుని మీకు సహాయం చేసి ఉండేవాణ్ణి కదా, కానీ మీరు ఆ పని చేయకుండా నన్ను మోసం చేశారు. మిమ్మల్ని ఇంతగా నమ్మినందుకు, ఇంత ప్రాణంగా చూసుకున్నందుకు నన్ను ఇంత మోసం చేస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు అఖిల్. గీతకి బాగలేనప్పుడు నేను ఎంతగా వెలవెల్లాడిపోయానో, కానీ అప్పుడైనా కనీసం నాకు నిజం చెప్పాలని అనిపించలేదా అని జాగృతి బాధపడుతూ ఉంటే ఇక గీత అది కాదత్తయ్యా అని చెప్పబోతూ ఉంటుంది. ఎవరే నీకు అత్తయ్యా, నా కొడుకే నిన్ను పెళ్లి చేసుకోనప్పుడు నువ్వు నాకు కోడలు ఎలా అవుతావు, నేను నీకు అత్తయ్యని ఎలా అవుతాను, నీకు నాకు మధ్య ఏ బంధం ఉందని నన్ను అత్తయ్య అని పిలుస్తున్నావు, నీలాగా మోసం చేసేవాళ్ళన్నా అబద్ధాలు చెప్పేవాళ్ళన్నా నాకు అసహ్యం అని జాగృతి అంటూ ఉంటుంది. ఇక సుచిత్ర అయితే మమ్మల్ని అందరినీ మోసం చేసినా మేము తట్టుకుంటాం వదినా, కానీ దేవతలాంటి మిమ్మల్ని మోసం చేశారు చూడు, ఈ గీత మామూలుది కాదు, నిజంగా కోడలైపోయినట్టు ఈ ఇంట్లో తనే పెత్తనం చలాయిస్తూ మమ్మల్ని అందరినీ ఎన్నేసి మాటలనింది, ఎంత పెత్తనం చలాయించిందనుకున్నావు, మరీ ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు వదినా అని అంటూ ఉంటుంది.
మరి నీ మెడలో ఉన్న తాళి సంగతి ఏంటి అని ఇంట్లో వాళ్ళందరూ అడుగుతూ ఉంటే ఇక గీత నా అంతటా నేనే మెడలో వేసుకున్నాను అని చెప్తుంది. ఇక జాగృతి తట్టుకోలేక ఎక్కువ ఎమోషనల్ గా మాట్లాడడం వల్ల గుండె పట్టుకుని అలాగే కుప్పకూలిపోతుంది. ఇక అందరూ కంగారు పడిపోయి తన చుట్టూ చేరి తనని లేపుతూ ఉంటారు. కానీ తను మాత్రం స్పృహలో లేకుండా అలాగే పడిపోయి ఉంటుంది. నిద్రపోతున్న గీత అఖిల్లు ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచి కూర్చుంటారు. అంటే ఇద్దరికి ఒకేసారి ఒకే రకమైన కల వచ్చిందన్నమాట. ఇక అఖిల్ అయితే, ఏంటి గీత నువ్వు కూడా ఉలిక్కి పడి లేచావు, నీకు కూడా మా అమ్మకి నిజం తెలిసిపోయి తను కింద పడిపోయినట్టు కల వచ్చిందా అని అడుగుతాడు. అవును అఖిల్, నాకు నిజంగా అలాంటి కలే వచ్చింది, నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇలాంటిదేదో జరుగుతుందని తెలిసే నేను ముందే చెప్పాను ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని. నువ్వు అప్పుడే వెళ్ళిపోయి ఉంటే మా అమ్మ నీకు అంతలా కనెక్ట్ అయి ఉండేది కాదు, నీ మీద అంత ప్రేమ పెంచుకుని ఉండేది కాదు కదా, అప్పుడే వెళ్ళిపోకుండా తప్పు చేశావు అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే, చూడు అఖిల్, నేను ఇంటికి ఎందుకోసం వచ్చానో నీకు తెలుసు, నేను వచ్చిన పని ఇంకా పూర్తవలేదు, మా నాన్న జాడే తెలియలేదు, మా నాన్న లేకుండా నేను ఇక్కడి నుంచి ఎందుకు వెళ్తాను అని గీత అంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే నువ్వే మా అమ్మ దగ్గరికి వెళ్ళి మనిద్దరికి పెళ్లి కాలేదు అన్న సంగతి చెప్పు అని అఖిల్ అంటూ ఉంటాడు. గీత మాత్రం, నేనెందుకు చెప్పాలి, నువ్వే వెళ్ళి చెప్పు, నాకంటే ధైర్యస్తుడివి తెలివిగల్లవాడివి అన్న నమ్మకం ఉంది కదా నీకు, అలాంటప్పుడు నువ్వే వెళ్ళి అత్తయ్య గారితో నిజం చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది. గీత తనకు వచ్చిన కల గురించి తలుచుకుని భయపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా అత్తయ్య గారికి తెలిసిపోతే అత్తయ్య గారి పరిస్థితి ఏంటి, తన ముందు నేను ఎలా తల ఎత్తుకోగలను, నా మీద ఎంతో ప్రేమ పెంచుకునింది, అలాంటప్పుడు నేను మోసం చేశాను అని తెలిస్తే తను తట్టుకోగలదా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో జాగృతి అక్కడికొచ్చి, ఏంటి గీత చీకట్లో నిలబడి ఆలోచిస్తున్నావు, దేని గురించి? నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతుంది. అడగండి అత్తయ్య గారు చెప్తాను అని గీత అనడంతో ఇక జాగృతి అయితే, పొద్దున సిద్ధాంతి గారు వచ్చారు, మీ ఇద్దరి చేతులు చూసిన సిద్ధాంతి గారు ఎప్పుడూ లేని విధంగా సందేహపడుతూ మీ ఇద్దరికి పెళ్ళయిందా అని అడిగారు. ఎందుకు అలా అడిగారో నాకు అర్థం కావడం లేదు, నిజంగా నీకు అఖిల్కి పెళ్ళయిందా గీత అని జాగృతి అడుగుతూ ఉంటుంది.